నిజామాబాద్ రూరల్ అభివృద్ధికి రాష్ట్ర రోడ్డు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వేంకటిరెడ్డి రెండు వందల యాభై కోట్లు కేటాయిస్తామని ప్రకటించారు. దర్పల్లి మండల కేంద్రంలో జరిగిన శంకుస్థాపన కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. రూరల్ ఎమ్మెల్యే కోరిక మేరకు ప్రాంత అభివృద్ధికి రెండు వందల యాభై కోట్లు బడ్జెట్లో కేటాయిస్తామని చెప్పారు. సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వేంకటిరెడ్డి రోడ్ల పునరుద్ధరణ కోసం ఎనిమిది కోట్ల రూపాయలతో డబుల్ బెడ్రూమ్ నిర్మాణం ప్రారంభించారు. కార్యక్రమంలో మంత్రితో పాటు స్థానిక M L A doctor R Bhupath Reddy, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు కూడా పాల్గొన్నారు. దర్పల్లి మండల కేంద్రానికి వచ్చిన మంత్రిని పెద్ద ఎత్తున మహిళలు మంగళహారతులతో స్వాగతించారు. స్థానిక కాంగ్రెస్ నాయకులు, గ్రామ కమిటీ సభ్యులు మంత్రికి ఘనమైన సన్మానం అందించారు. మంత్రి మాట్లాడుతూ తమ నియోజకవర్గ అభివృద్ధికి రెండు వందల యాభై కోట్ల రూపాయల నిధులు అందించాలని M L A doctor R Bhupath Reddy కోరారని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని సోనియా గాంధీ పుట్టినరోజు వరకు ప్రారంభిస్తామని, సొంత స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు అందిస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో rural M L A doctor Bhupath Reddy, Jukkal M L A Lakshmikanth, Urdu academy chairman Tahir bin Hamdan తదితరులు పాల్గొన్నారు.
వాటికి మంజూరు ఇప్పించినటువంటి ఘనత కేవలం కోమటిరెడ్డి వేంకటిరెడ్డి గారికే దక్కుతుందనేటువంటి విషయాన్ని మనం గ్రహించాల. అంతేకాకుండా వారితో పాటు జుక్కల్ శాసనసభ్యులు బ్రదర్ జుక్కల్ శాసనసభ్యులు తెలియజేస్తూ ఎస్సీ గారు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు, మనమందరం మన అందరి తరఫున పెద్దలు వెంకటరెడ్డి గారికి ఈరోజు దాదాపు నాకు తెలిసినంత మట్టుకు ఒక ముప్పై కోట్ల రూపాయల రోడ్లకు శంకుస్థాపనలు, బ్రిడ్జ్లకు శంకుస్థాపనలు చేసినటువంటి విషయాన్ని గుర్తు చేసుకుంటూ వేరే విషయాల్లోకి పోకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈరోజు ప్రత్యేక శ్రద్ధతో ఆయన తీసుకున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో
చెల్లెళ్ళు అందరూ కూడా, మరి అదేవిధంగా పత్రికా విలేకరులు అందరూ కూడా నమస్కారాలు. చాలా సంతోషం. ఇవాళ మనకు ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన ఏర్పడి ఇవాళ ఏడో తారీఖు నాడు వస్తే ఇంకొక వారం రోజులు అయితే మనకు సంవత్సరం అవుతుంది. మరి ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా విజయోత్సవాల భాగంగా ఇవాళ అన్ని మండలాలలో మరి మంత్రులు తిరుగుతూ మరి అభివృద్ధి కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్నారు. మీకు అందరూ కూడా తెలుసు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనకందరు కూడా తెలుసు, మీ అందరికీ ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరులు అందరూ కూడా రెండు రోజులకే సోనియా గాంధీ గారి బర్త్డే రోజు ఆర్టీసీ బస్సులు కూడా మనం ఉచితంగా ప్రయాణం చేస్తున్నాం, చేపిస్తున్నాం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచుకున్నాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు కూడా మనం ఇంటింటికి జీరో కరెంటు బిల్లు పేరు మీద మనం ఫ్రీగా ఇచ్చుకుంటున్నాం. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాం. అదేవిధంగా రైతుల్ని ఆ రోజు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు ఇవ్వడమే కాకుండా మరి మనము రైతులకు సన్న వడ్లు పండించిన వాళ్ళకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా మనం ఇవాళ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి. రైతులకు కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ, రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళకు కూడా అందరు కూడా మరి దగ్గర దగ్గర ఇరవై రెండు లక్షల మంది రైతులకు మనం రుణమాఫీ చేసుకున్నాం.
యాభై లక్షల కుటుంబాలకు ఈరోజు జీరో బిల్ ఉచితంగా బిల్లు లేకుండా కరెంట్ ఇస్తూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇంకా వారం పది రోజులలో ఐదు లక్షల రూపాయలతోని ఇందిరమ్మ ఇల్లు, పదేళ్ల కింద ఇల్లు పరిచయమైన మనం అసలు కేసీఆర్ వచ్చినాక మీ ఏరియాలో ఎన్ని ఇల్లు కట్టుకున్నారో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేల నాలుగులో ఊరికి వంద, రెండు వందలు, మూడు వందల ఇల్లు, లక్ష రూపాయల ఇందిరమ్మ ఇల్లు. అప్పుడు లక్ష అంటే ఇప్పుడు పది లక్షలతో సమానం. అప్పుడు కట్టే ఇల్లు తప్ప పదేళ్లలో కేసీఆర్ గారు డబల్ బెడ్రూమ్ కట్టిస్తా, మీ అక్క మీ బిడ్డ వస్తే ఎడ పండుకుంటుంది, మీ అల్లుడు వస్తే ఎడ పండుకుంటాడు అని చెప్పి మొత్తం కార్తీక యాభై అరవై కట్టి అది కూడా పంచకుండా వదిలిపెట్టిండు. మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులు మేమందరం కూడా క్యాబినెట్లో కూర్చొని మాట్లాడి, మా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం మాట్లాడి పదేళ్ళకెళ్ళి ఒక్క ఇల్లు కట్టలేదు.